రాత్రి పదకొండు గంటల సమయం. బెడ్రూమ్లో బెడ్ పైన పడుకుంది. కానీ నిద్ర రావడం లేదు. మంజుకి కళ్ళు నిద్రకు ఉసిగొలుపుతున్నా తన శరీరం ఏదో అసహనంగా ఉంది. అప్పుడే కష్టపడి తన ఇద్దరు పిల్లలను నిద్రపుచ్చింది. తర్వాత తన రూంలోకి వచ్చి పడుకుంటే నిద్ర పట్టలేదు. అప్పుడే గేట్ తెరిచిన చప్పుడు అవగానే ఉత్సాహంతో వెళ్ళి తలుపు తీసింది. కానీ ఆమె మొగుడు ప్రసాద్ మాత్రం బాగా నీరసంతో వచ్చి బెడ్ మీద పడిపోయాడు. అది ఊహించిన మంజు అయినా ప్రయత్నం చేద్దామని ఆమె మొగుడు ప్రసాద్ కాలు మీద కాలు వేసి తన అరికాలుతో అతని అరికాలుని రుద్దుతుంది. అయినా కూడా అతను లేవలేదు. దాంతో చిరాకుతో ఎప్పటికో నిద్రపోయింది. మరుసటి రోజు తన మొగుడు లేపితే లేచింది. మంజు కోపంతో, రే ప్రసాద్, నేను పడుతుంటే ఏంట్రా నీ బాధ అని అరిచింది. ఒసే, నేను నీ మొగుణ్ణి, పేరు పెట్టి పిలుస్తున్నావు అని కోపంగా చూశాడు. అబ్బో, పెద్ద మొగుడు, పెళ్ళాంకి సుఖం ఇవ్వడం చేత కాదు, మళ్ళీ పెద్ద రోషం పొడుచుకొని వచ్చింది అని బాత్రూంలోకి వెళ్ళింది. ఫ్రెష్ అయి కిచెన్లోకి వెళ్ళి తన పని చేస్తూ పిల్లల్ని స్కూల్కి పంపించి మొగుణ్ణి ఆఫీస్కి పంపి రెడీ అయి మార్కెట్కి వెళ్ళింది. అక్కడ కూరగాయలు కొంటుంది. అప్పుడే అటు పక్కన నుంచి వస్తున్న సుబ్బుని చూసింది. సుబ్బు కూడా మంజుని చూసి అటువైపు వెళ్ళాడు. మంజు వంగి కూరగాయలు కొంటుంటే సుబ్బు ఆమె ఎదురుగా వెళ్ళి అక్కడ మామిడి పండ్లు అమ్ముతున్న ముసలామె దగ్గరికి వెళ్ళి, ఏ అమ్మా, ఈ మామిడి పండ్లు బాగా లావుగా నిగనిగలాడుతున్నాయి అని మంజు వైపు చూస్తూ అన్నాడు. అది తన గురించి అని అర్థమైన మంజు లోపల నవ్వుకుంది. దాంతో ధైర్యం వచ్చిన సుబ్బు మెల్లగా గుంపులో కలిసిపోయి మంజు పక్కకి వెళ్ళి నడుం మీద చేవేశాడు. దానికి మంజు కైపుతో సుబ్బు వైపు ఒక లుక్ ఇచ్చింది. సుబ్బు అలా నడుం మీద చేవేయగానే మంజు ఒళ్ళంతా పులకరించింది. ఇప్పుడు కాదు, సాయంత్రం ఐదు గంటలకి కాలనీ చివర నీ కారులో వెయిట్ చేస్తుండు, వస్తా, నీకు కావాల్సింది ఇచ్చి నాకు కావాల్సింది తీసుకుంటా అని ఒక ముద్దు పెట్టి వెళ్ళిపోయింది మంజు. సాయంత్రం స్కూల్ నుంచి పిల్లలు రాగానే మంజు వాళ్ళని రెడీ చేసి వాళ్ళ పిన్ని ఇల్లు పక్కనే ఉంది, అక్కడ వదిలి సుబ్బు దగ్గరికి బయలుదేరింది. సుబ్బు కార్ దగ్గరికి వెళ్ళగానే అటు ఇటు చూసి కారెక్కి, తొందరగా పోనివ్వు, ఎవరు చూడకముందే అని కారెక్కగానే అంది. వెంటనే కార్ని జెట్ స్పీడ్లో రోడ్డు మీద పోనిచ్చి ఒక షాపింగ్ మాల్కి పోనిచ్చి పార్కింగ్ లాట్లో కారాపి ఇప్పుడివ్వు అని అడిగాడు. అంతే, మంజు వాణ్ణి మీదికి లాక్కొని ముద్దు పెట్టింది. సుబ్బు కూడా మంజు నడుం మీద చేతులు వేసి వదల్లేదు. అప్పుడే తొందరెందుకు, నా మొగుడు లేడు, రాత్రి మొత్తం మనదే అని మాల్లోకి వెళ్ళింది. అక్కడ ఇద్దరు షాపింగ్ చేశారు. మంజు ఏమో ఒక ట్రాన్స్పరెంట్ పింక్ శారీ, ఒక లో neck blackless jacket, lace bra కొనింది. సుబ్బు ఏమో బిల్ కొట్టాడు. తర్వాత ఇద్దరు కలిసి సుబ్బు ఇంటికి వెళ్ళారు. వెంటనే డోర్ క్లోజ్ చేసేసి ఇద్దరు ఒకరిని ఒకరు కౌగిలించుకొని ఒకరిని ఒకరు గట్టిగా ముద్దు పెట్టుకున్నారు.
మంజుని నడుం పట్టుకొని లేపి సోఫాలో పడేసి మీద పడ్డాడు. అలా ఒక గంటకి అలాగే అలసిపోయి ఇద్దరు బెడ్ మీద పడిపోయారు. ఆ తర్వాత మళ్ళీ రెండుసార్లు అలసిపోయి పొద్దున పడుకున్నారు. ఇంకా పొద్దున్నే కిటికీలో నుంచి సూర్యుని కిరణాలు తన శరీరం మీద పడుతుంటే లేచింది మంజు. అప్పుడు సడన్గా మంజు ఫోన్ మోగింది. అది మంజు మొగుడు ప్రసాద్ నుంచి. హా చెప్పు ప్రసాద్ అని కొంటెగా అంది. ఒసే నేను నీ మొగుణ్ణి, అలా పేరు పెట్టి పిలుస్తున్నావు? ఏమో ఇప్పుడే మంచి వీడియోస్ చూసి కసి మీద ఉన్నా, ఇంకో పది నిమిషాల్లో ఇంట్లో ఉంటా అన్నాడు. వెంటనే మంజు ఇంటికి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. అప్పుడు ఆవేశంగా తలుపులు పగలకొట్టుకుంటూ లోపలికి వచ్చాడు. ప్రసాద్ మంజుని చూసి వెంటనే మీద పడ్డాడు. పది నిమిషాల్లో అలసిపోయి పడిపోయాడు. చిచ్చి మంచి మూడ్ స్మైల్ చేసేసావు కదా ప్రసాద్ అని అరుస్తుంది. ఏ నోరు మూసుకో అని నిద్రపోయాడు. తర్వాత వాళ్ళ పిన్నికి ఫోన్ చేసి పిల్లల్ని ఇంటికి పిలిచి వాళ్ళని స్కూల్కి పంపింది. అప్పుడు ప్రసాద్ లేచి, ఏమో ఈరోజు సినిమాకి పోదామా అని అడిగాడు. సరే అంది మంజు. మ్యాట్నీకి సినిమాకి వెళ్ళారు ఇద్దరు. సీట్లో కూర్చున్నాక పక్క సీట్లో ఉన్న అతన్ని చూసి షాక్ అయింది మంజు. ఎందుకంటే పక్క సీట్లో ఉంది సుబ్బు. మంజుని చూసి సుబ్బు దగ్గరికి జరిగాడు. నన్ను వదిలేసి నీ మొగుడుతో వెళ్ళావుగా, పది నిమిషాలకే అటు తిరిగి పడుకున్నాడు, దూల తీరిందా అని కోపంగా అన్నాడు. ఇప్పుడేం కావాలి నీకు అని మెల్లగా అడిగింది. నువ్వు కావాలి అంటూ చేయి మంజు నడుం మీద చేయి వేసి స్లోగా నిమురుతున్నాడు. మంజుకి ఒళ్ళంతా పులకరించింది. మొగుడు రంకు మొగుడు మధ్యలో మంజు ఒక్క క్షణం అలాగే ఆగిపోయింది. అలా మొగుడు రంకు మొగుడు మధ్యలో ఇరుక్కున్న మంజు అలా ఊహాలోకంలో తేలుతూ ఉంది. తర్వాత తనలో అలజడి మొదలైంది. వెంటనే లేచి వాళ్ళని వదిలించుకొని బాత్రూం వైపు పరిగెత్తింది. తర్వాత బాత్రూంలో నుండి బయటికి రాగానే సుబ్బుని చూసి షాక్ అయింది. హే, ఇది లేడీస్ బాత్రూం, ఇక్కడికెందుకు వచ్చావు అని మాట పూర్తి చేసేలోపే సుబ్బు మంజును గట్టిగా ముద్దు పెట్టుకొని అలాగే వెనుకకు తోసి గోడకి ఆనిచ్చాడు. సుబ్బుని విడిపించుకొని, ప్లీజ్ సుబ్బు, మా ఆయనకి డౌట్ వస్తుంది, వదిలేరా అని అడిగింది. సుబ్బు మాత్రం మంజు మాటలు చెవికెక్కించుకోకుండా బాత్రూంలోకి లాక్కెళ్ళాడు. కొంతసేపటి కలిసిపోయి బయటికి రాగానే ప్రసాద్ని చూసిన మంజు సుబ్బు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ప్రసాద్ ఏం మాట్లాడకుండా మంజు చేయి పట్టుకొని లాక్కొని పోయాడు. సరాసరి ఇంటికి తీసుకెళ్లాడు. ఏమో నీకు కోరికలు ఎక్కువైతే నాతో చెప్పాలి గాని ఎవడు పడితే వాడితో తిరుగుతావా అని కోపంగా మంజుని లాగి కొట్టాడు. అవును మరి వచ్చాడండి, పిల్లలు పుట్టాక ఏ రోజైనా నా గురించి ఆలోచించావా? ఎప్పుడు చూడు డబ్బు డబ్బు అని ఆఫీస్లో పడి ఉంటావు. నాకు కార్లు బంగ్లాలు ఏమొద్దు, నా కోరికలు తీర్చే మొగుడు కావాలి అని ఏడుస్తూ అంది. నోరు మూసుకో, ఇక నుంచి ఇంట్లోనే పడి ఉండు. నీ లవర్గాడు ఇక నుంచి ఈ కాలనీలో ఎలా ఉంటాడో నేను చూస్తా అని కోపంగా డోర్ లాక్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. మంజు అలాగే ఏడుస్తూ బెడ్ మీద పడుకుంది. ఒక గంటకి సడన్గా కిటికీలో నుంచి సుబ్బు లోపలికి వచ్చాడు. మంజు సడన్గా లేచింది. సుబ్బుని చూసిన వెంటనే వెళ్ళి వాటేసుకొని ముద్దులు పెట్టింది. లేట్ చేయకుండా మంజుని ఎత్తి బెడ్ మీద పడేశాడు. అలా ఒక గంట సాగింది వాళ్ళ క్రీడ.
తర్వాత సుబ్బు మంజుని కౌగిలించుకొని, మంజు నేను ముంబై వెళ్తున్నా, నాతో వచ్చేస్తావా అని అడిగాడు. అలా సుబ్బు అడిగేసరికి మంజు కూడా పద వెళ్ళిపోదామని చెప్పాలి అనుకుంది. కానీ సడన్గా పిల్లలు గుర్తుకొచ్చారు. వాళ్ళ కోసమైనా సరే నేను ఆగిపోవాలి అనుకుంది. సుబ్బు I love you, కానీ నా మొగుడు మీద కోపంతో నేను నా పిల్లలకి అన్యాయం చేయలేను. నా మొగుడు తాగి వాళ్ళని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తే అది నా తప్పు. తెలిసి తెలిసి నేను నా పిల్లలకి అన్యాయం చెయ్యను, కాబట్టి మనం విడిపోవడం కరెక్ట్ అని చెప్పి కిస్ ఇచ్చి వెళ్ళిపోమంది. ఆ తర్వాత రెండు రోజుల్లో సుబ్బు ముంబై వెళ్ళిపోయాడు. ప్రసాద్ కూడా మంజుని హౌస్ అరెస్ట్ నుంచి వదిలేశాడు. ఇది జరిగిన వారంకి మంజు వీధి చివర ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళింది. అక్కడ ఆమెను సుబ్బు వాళ్ళ బాబాయ్ శంకరయ్య పిలిచాడు. ఏంటంకుల్ అని అడిగింది. అప్పుడు ఆయన తన ఫోన్ తీసిచ్చాడు. అందులో సుబ్బు తనతో ఉన్న వీడియో ఉంది. అలా తన రంకు పురాణం తనకే చూపించేసరికి మంజు భయపడింది. అంకుల్ మీకు ఈ వీడియో ఎక్కడిది అని అడిగింది. నీకు అనవసరం అమ్మాయి, నా దగ్గరికి ఒక్కసారి రా, వదిలేస్తా అని భయపెట్టాడు. మంజు కొంచెం ధైర్యం తెచ్చుకొని, అంకుల్ నా మొగుడికి మొత్తం తెలుసు, నువ్వు చూపించిన పెద్ద ప్రాబ్లం ఏం లేదు అని కొంచెం ధైర్యంగా చెప్పింది. నేను నీ మొగుడికి చూపించను, కాలనీ మొత్తం ఒక ఫార్వర్డ్ మెసేజ్ పంపుతాను అని బెదిరించాడు. అంకుల్ ప్లీజ్ అలా చెయ్యొద్దు, ఏం చేయాలో చెప్పండి అని దీనమైన ముఖం పెట్టుకొని అడిగింది. నీ మొగుడుతో పొద్దున మాట్లాడాను, వాడు రాత్రికి బెంగళూరు పోతున్నాడంటగా, రాత్రికి నా ఇంటికి వచ్చేసేయని చెప్పాడు. సరే అన్నట్లు తలూపి ఇంటికి వెళ్ళింది. అప్పుడు ప్రసాద్ వచ్చి, ఏమో నేను బెంగళూరు పోతున్నా, ఏం ఎదవ పనులు చేయకుండా ఇంట్లోనే పడుండు అని ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం పిల్లలు రాగానే ఇద్దరికి హోంవర్క్ చేయించి భోజనం పెట్టి వాళ్ళని నిద్రపుచ్చి ఇంటికి తాళం వేసి అంకులింటికి వెళ్ళింది. లోపల ముసలోడు పంచ కట్టుకొని మంచం మీద కూర్చున్నాడు. మంజు లోపలికి వెళ్ళి ముసలోడు ఎదురుగా కూర్చొని వాణ్ణి చూసి షాక్ అయింది. అప్పుడే వెనక ఉన్న అంకుల్ పాత ఫోటో చూసింది. మిలిటరీ డ్రెస్లో ఉన్నాడు. అంకుల్ మీరు మిలిటరీలో పనిచేశారా అని ఆశ్చర్యంగా అడిగింది. అవునమ్మాయి, అందుకే ఇంకా ఇంత ఫిట్గా ఉన్నాను అని గర్వంగా చెప్పి మంజుని ఎత్తి బెడ్ మీద పడేసి మీదికి దూకాడు. ఒక పది నిమిషాలు కలిసిపోయి పడిపోయాడు. ఈ మాత్రం దానికి నన్ను బ్లాక్మెయిల్ చేస్తావా అంకుల్ అని ముద్దు పెట్టుకొని లేచి చీర సర్దుకొని బయలుదేరింది. ఓయ్ పాప రేపురా, అసలు పని రేపుంది అని చెప్పి పడిపోయాడు. ఏంటి ముసలోడు మళ్ళీ రేపు రమ్మంటాడు అని ఆలోచిస్తూ, అమ్మో వెళ్ళకపోతే నా బాగోతం మొత్తం కాలనీలో తెలిసిపోతుంది అనుకుంటూ ఇల్లు చేరుకుంది.